బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాల్రెడ్డి పార్కు పక్కన నిర్మిస్తున్న మున్సిపల్ భవన నిర్మాణ పనులను నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి పరిశీలించారు. నేపథ్యంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మంచి పేరు తెచ్చే విధంగా నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి పనితీరు ఉందని ప్రజలు అనుకుంటున్నారు.
ఇటు వెళ్ళి బ్యాక్ సైడ్ నుంచి ఇటు రౌండ్ వెళ్తాను. అవి మొత్తం కామన్ బాత్రూమ్స్ అండి. బయట నుంచి వచ్చిన వాళ్ళకి అవన్నీ కామన్ బాత్రూమ్స్. మెట్ల మెట్ల గోల్ సర్కిల్ అక్కడ రౌండ్.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాల్రెడ్డి పార్కు పక్కన నిర్మిస్తున్న మున్సిపల్ భవన నిర్మాణ పనులను నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి పరిశీలించారు. నేపథ్యంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మంచి పేరు తెచ్చే విధంగా నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి పనితీరు ఉందని ప్రజలు అనుకుంటున్నారు.
లోపల ఉంది, కట్టేనే లోపల.
ఆయన
ఇంకా వచ్చింది
వాటర్ పాయింట్ ఒకటి వేసాం సార్.
ఇప్పుడు కొత్తగా మన కోదండపురానికి ఇంతకుముందు మనం ఒక అవార్డులు వేసాం బడి వెనకాల, అది ఫెయిల్ అయిపోతే కొత్తగా ఇక్కడ వేసాం మనం కోదండపురానికి. కోదండపురానికి.